యాడికి పోయినారా మ్యాగీ? ఇంచోపు మగి.
భూములు భూములు వచ్చి.
హాయ్ అండి. ఇప్పుడైతే వాన కోసం అయితే వెయిట్ చేశాడనమాట మా ఆయన ఒక 2 డేస్. ఇంకా పడకపోయేసరికి ఎన్ని పనులున్నా ఇంకా మడవలు అయితే కట్టాల్సిందే అని చెప్పి కడతా ఉన్నాడు. తను కూర్చునేదాన్ని కుర్చీ అనమాట. ఆవిడ చూడండి పరిగిస్తా ఉంది. అంతే అనమాట. దర దర మ్యాగీ, నేను ఎక్కడికైనా వస్తే చాలు ఇంక పరిగిస్తూ ఉంటుంది అనమాట ఈ విధంగా. ఇది ఏంది అయితే? బలం కోసమా? చెట్లు బలం కోసం పాస్పేట్ అయితే వేస్తున్నారు అనమాట బూడిద గుమ్మడి చెట్లకి. నీళ్ళు అయితే చాలా కొద్దిగా వస్తాయి కాబట్టి ఇంకా పైపులు పరుచుకుంటూ చాలా కష్టం అనమాట నీళ్ళు అయితే కట్టడము. అందుకని ఇక్కడ ఏమైనా వేయాలన్నా కొంచెం జంకుతూ ఉంటాము. నీళ్ళు కొద్దిగానే కదా, పైపులు వేస్తూ ఇంకా చాలా కష్టపడాల్సి వస్తుంది. మళ్ళీ చల్లుతావా పాస్పేటు? మళ్ళీ చల్లుతారంట. అంటే చెమ్మ మీద చల్లాలా లేకపోతే చెమ్మ లేకుండా ముందే చల్లాలా? నీళ్ళు కట్టేస్తాం కదా, చెమ్మ మీదే చల్లాలంట పాస్పేట్ అనేది. ఇది పాస్పేట్ కదా, ఇంకోటి చక్కెర లాగా ఉంటుంది, అదేమంటారు దాన్ని? చక్కెర లాగా ఉండేదాన్ని యూరియా అంటారంట. దాన్ని ఎంత అయితే వచ్చున్నాయన్నమాట బూడిద గుమ్మడి చెట్లు. నీళ్ళు ఎక్కువ ఉంటే మనకి రిస్క్ లేకుండా వీటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొద్దిగా కాబట్టి చాలా రిస్క్ పడుతున్నాము. మ్యాగీ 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 దా దామ్మాడు ఆకు తెస్తుంది మాత్రం ఎందుకుంటుందన్న. ఏయ్ రా బయటికి రా. మ్యాగీ ఫార్మర్ అంట, మీరు కామెంట్ చేస్తుంటారు కదా, మ్యాగీని కూడా ఫార్మర్ చేసేసినారు. మొన్న ఆకుకూర గింజలు అయితే చల్లాం కదా, అదైతే కొంచెం కొంచెంగా మొలుస్తుంది అనమాట. చిన్న చిట్టి మొలకలు, కంటికి కూడా కనిపించట్లేదు సరిగా.
నీళ్ళున్న కాడ లేట్ అయ్యేటట్టుందంట. అంటే నీళ్ళు ఎక్కువ అయిన కాడ ఎక్కువ మొలవలేదు, నీళ్ళు డ్రైగా ఉన్న కాడ మలుస్తుంది అని చెప్పి అంటున్నారు. బాగా ఎక్కువ చల్లేశాడు ఆయన ఆ రోజు చల్లిన ఆయన. టైం వచ్చేసి 10 అనమాట. ఎండ అయితే విపరీతంగా వచ్చేస్తా ఉంది.
ఇంకా తోటలోంచి
రాలా. టిఫిన్ ఎడికే తెచ్చేది నీకు?
ఎండ
పులుసన్నం చేశాను టిఫిన్ అయితే ఈరోజు నేను. కాదు, బూడిద గుమ్మడికి ఎక్కువ వాటర్ వేయాల్సి వస్తుంది కదా, నీకు బూడిద గుమ్మడే వేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఇక్కడ వేయాలని?
ఎందుకు వేయాల్సి వస్తుంది ఎక్కువ వాటర్?
లేదే, వేస్తానే ఉన్నామే.
ఏదంటేనే అంటే కాలువ కాబట్టి దెబ్బకు ఆగిపోతుంది.
బూడిద గుమ్మడి వేయాలని నీ ఆలోచనేనా?
ఆహా, మీ అమ్మోళ్ళు చెప్పినారు ఫోన్ చేసి,
వాళ్ళు వచ్చి మడవ కొట్టమనకూడదు అయితే.
చెప్పు కదా ఫోన్ చేసి నువ్వే.
కాలువ పారిపోయాక డ్రై అయిపోయినాక పాస్పేట్ చల్లాలా, లేకపోతే నీళ్ళు ఉంటాయి కదా అప్పుడే చల్లాలా?
నీళ్ళు ఆపినాక చల్లాల, దానివల్ల కూడా వెళ్తుంది.
ఆహా, నీళ్ళతో పాటు వేస్తే దాన్ని కూడా వెళ్ళిపోద్దంట. సో అందుకని నీళ్ళు ఆగినాక కొంచెం డ్రై అయ్యాక చేయాలంట. పాస్పేట్ ఎదగడానికా చెట్టా?
అడగడానికి
తెలియదు వ్యవసాయం గురించే, నాకు కాదు చూసే వాళ్ళకి.
కొత్త వ్యవసాయం కొత్తనా,
నీకు కాదు, చూసేవాళ్ళు తెలియాలి కదా చేసేది అని.
ఏడు చెవుల్లో దూరిపోతారు.
వాళ్ళు ఎవరు వ్యవసాయం చేయరు నాకు తెలిసి. వీడియో చూస్తున్నావు, మీరు ఎవరైనా అంటే ఫార్మర్స్ అయితే ఉంటే నాకు కామెంట్ చేయండి. మా ఆయన చాలామంది ఫార్మర్సే ఉంటారు అని అంటున్నారు అనమాట. ఎత్తుకొస్తానుండు పులుసన్నమా. చెట్టు కింద కూర్చుంది నువ్వు.
ఇంకేపా పోతున్నా ఎన్ని మోటార్లా? చిన్నకాయకి వేసినా? చిన్నకాయ.
ఏ కనకాయ? మాటకాయ చేసినావా అన్నాను. అదే నేను చెప్పిన శనకాయ కలిసిందా? శనకాయ అంటే అలాగే నిన్న మొన్న 2 రోజులు పెట్టి ఆ శనకాయ మడవేసేసిన మడవన గారు పెట్టుకుంటా ఆన్ చేస్తుంది ఏడుస్తుంది.
సరే అశోక్ వచ్చాడు రా తిందు. ఎంత టైమా? 10 అవుతుంటే తినపడలే.
కావాలంటే
చల్లేస్తున్నావా? తింటారా?
నువ్వు నువ్వు
అప్పుడు గాలి వస్తాను చల్లగా, ఇప్పుడు బాగుంది. మొన్న నీట్గా తవ్వేశారు, అంటే పారలు తీసుకొని నీట్గా, బట్ అయినా సరే వస్తూ ఉందన్నమాట గడ్డి అయితే. నీళ్ళైతే లాస్ట్కి వెళ్ళిపోయి అవతలకి వెళ్ళిపోతాయని ఇంకా అడ్డం అయితే వేస్తున్నాడు అనమాట మడవని. మొన్న పారలతో తవ్వినా కూడా గిడ్డు ఉందా కాలువలా? అట్లా
అంటే మళ్ళీ ఆకలేస్తుంది మధ్యాహ్నం. కొత్త తింటే మధ్యాహ్నం ఆకలేస్తుంది అంతే కదా.
ఏమయ్యా బతుకొస్తా ఉంటాయి నువ్వు చెప్పడం. మధ్యలో అడ్డుకట్టలుగా వేస్తున్నారు, అప్పుడు వాటర్ అందులో నిలుస్తాయి కదా, సో అందుకని అనమాట. అట్లా వదిలేసామంటే లాస్ట్కి వెళ్ళిపోతాయి నీళ్ళన్నీ, ఇంకా మధ్యలో వాటికి నీళ్ళు ఉండవు. సో ఇట్లా వేసేస్తే మధ్యలో అడ్డుగా ఇంకా అక్కడే నిలిచిపోతాయి అనమాట. ఇప్పుడు అక్కడ నిల్చున్నాయి కదా, అక్కడ నిల్చున్నాయి కదా, ఆ విధంగా అనమాట. చెట్లకి అట్టే కొద్దిసేపు ఉంటాయి అనమాట. గాలి ఎక్కువ వస్తుంది. ఏడిపోయినారా మ్యాగీ ఇంచోపు మగి? చల్తా ఉన్నారనమాట.
మధ్యలో పోయినసారి అడ్డకట్టలేసాం కదా, అవి ఎట్టా ఉండేలాగా అవి పోవట్లేదు చూడు నీళ్ళు. ఇంకా మా ఆయన టిఫిన్ చేసేసి ఇంకొచ్చాడనమాట మళ్ళీ ఆ వంకాయ చెట్ల దగ్గర చల్లటానికి. ఆ ఎండిపోయిన చెట్లకు కూడా వేసిండు అనమాట మా ఆయన, బతుకుతాయో లేదో కానీ. చల్లానవా వంకాయ చెట్లకా? ఇదనమాట వంకాయ చెట్లకు చల్లారని చెప్పారు కదా, అదనమాట. అక్కడక్కడ ఉంది, ఇదంతా ఉందనమాట.
ఓడమాదు ఓడమాదు.
మాగి మాగి చిన్ని మాగి, కుర్చీలో కూర్చుంటావా నువ్వు? కుర్చీలో కూర్చుంటావా? మాగి బంగారం, మాగి బంగారం.
పోతిన్నా బొంగు తిన్నా, భూములు భూములు వచ్చి తిన్నా.
పులుసన్నం అయితే పెట్టాను అనమాట మా ఆయనకి. సో పులుసన్నం తినేలాగా బాగా దాహం వేస్తుంది అని చెప్పి అంటా ఉన్నారు.
ఎవరు చెప్పేది? కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది.
ఇదంతా చింతపోత రాలిపోయి రెడ్డిగా అయిపోయింది. కీర్తి, డాడీకి వాటర్ బాటిల్ మా, కూలింగ్ వాటర్ దా. ఈరోజు సండే అనమాట. మా బుడ్డది ఇంటికాడే ఉంది కాబట్టి ఇప్పుడు దాకా ఆడుకుంటా ఉంది. వాటర్ బాటిల్ ఎత్తుకురమ్మంటే నువ్వు ఎత్తుకొచ్చుకో మమ్మీ, నువ్వు ఎత్తుకొచ్చుకో మమ్మీ అని గొడవ చేస్తుంది అనమాట.
ఇంకరా ఇంకరా, అట్లా కలిపెట్టద్దు, మట్టంత అయిపోద్ది మళ్ళీ డ్రెస్కి. పిల్ల చేష్టాలు బాగానే పోవుగా. వాటర్ అక్కడే ఉన్నిమంటావా? సరే వెళ్ళి ఆడుకోబోయితే.
మార్నింగ్ అంతా ఇలా సరిపోయిందనమాట మా ఆయనకి నీళ్ళు కట్టడము. ఎండ కనుక లేకపోతే కొంచెం ఈజీ అనిపిస్తుంది. అంటే ఎండలో ఉండి కట్టడం అంటే చాలా కష్టం కదా. సో అందుకని ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇప్పుడు బోండా అయితే చేసేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఇంకా ఫార్మర్ బ్రదర్ల కోసం, పాప కోసం ఇలా బోండా అయితే చేసేసాను. అండ్ పంప్ అయితే పని చేయట్లేదంట, ఇంకా దాన్నే బిగించుకుంటారు. మ్యాక్సిమం ఏ వస్తువులైనా సరే వీళ్ళే బిగించుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ వల్ల వీలు కాలేదు అనుకుంటే ఇంకా బయటికి తీసుకెళ్ళి ఇంక అప్పుడు బిగిస్తారనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. బోండాలు వేయడం అయితే అయిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే బిజీగా ఉన్నారు కదా, సో బర్రెకి అయితే తౌడు పెడదాం అనుకుంటున్నాను. ఇంకా అందుకనే ఒక బర్రె పాలిస్తుంది, సో ఒక బర్రెకి మాత్రమే కలుపుతున్నాను. మ్యాగీ గారు చూసారా, ఎక్కడైనా మ్యాగీ గారు తిరుగుతూనే ఉంటాడు అనమాట. ఒకవేళ తిరగకపోయినా మీరు అడుగుతూ ఉంటారు కదా మ్యాగీ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి. తౌడు వేసుకొని అన్నం ఉంటుంది కదా, అన్నం అయితే కలిపేస్తున్నాను. ఒక బర్రే కదా, అన్నం అయితే ఇంట్లోనే ఉంది, సో దాన్నే కలిపేస్తాను. అది పనిగా సంగటి ఏమీ వండలేదు ఈరోజు అయితే. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా పోస్తే బర్రెలకు మంచిది కదా, సో అవి కూడా పోసేస్తున్నాను ఇందులోనే. ఇందాక చెప్పినట్టు ఒక బర్రె పాలిస్తుంది, ఒక్కదానికే పెడతాము, మిగతా బర్రెలు చూస్తూ ఉంటాయి అన్నమాట. దీన్ని పెట్టేటప్పుడు బర్రెలకి ఈ తౌడు అనేది చాలా ఇష్టపడతాయి, సో అందుకనే చూస్తూనే ఉంటాయి.
ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అనమాట. మళ్ళీ మా వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఈ వంకాయ చెట్ల దగ్గరికి అయితే వచ్చారు. నిన్న కొద్దిగా తువ్వేశారు, మిగతా ఇప్పుడు దువ్వేద్దామని వచ్చారనమాట.
అంటే రేపు మళ్ళీ ఖాళీ ఉండదేమో అని తవ్వుతున్నారు. అంటే గడ్డి ఎక్కువ పట్టేస్తుంది కదా, సో అందుకని. పొద్దుపోయింది కదా, ఇంకా శబ్దాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మ్యాగీ పనుకునేసాడు అనమాట, చూసి చూసి మ్యాగీ పనుకునేసింది. మాగీ మాగీ బంగారం, నువ్వెందుకు ఏడున్నావు నాన్న? నాన్న నువ్వు ఎందుకున్నావు ఏడా బంగారం? మాగీ అదండి. అంటే రియల్గా చీకటి పడింది, బట్ వీడియోలో కొంచెం వెలుతురుగా ఉందన్నమాట. ఇంక రండి, చీకటి పడిపోయి ఉంటే. మాగీకి ఏడైనా ఉండిపోద్ది. ఏం చేస్తున్నావురా నాన్న? మాగీ సెకండ్ ఏంద్రా బాగా ఇచ్చు కదరా, ఇసురు కొడుతున్నావురా. ఓకే, మొత్తానికి అయితే వచ్చేస్తున్నారు అనమాట.